అవునవును.
మేకట్లు తీసినారు, అశ్విని ఎవరికి అంటే నీ పేరు చెప్పాలి కదా.
కళ్ళజోడు తీయండి, కళ్ళజోడు తీయండి.
ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి సన్నిధి కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా. ఏ కొండ కోనలోను ఏ నాగబొమ్మలోను దైవము దాగినట్లే తలచేనులే. ఏ కొండ కోనలోను ఏ రాతి బొమ్మలోను దైవము దాగినట్లే తలచేనులే. ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, గుడి లేని యాత్రలేలా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి సన్నిధి కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా. నాయనా కేశవా, అయా జనార్దన, దమ్మాయి పిలవంగానే వస్తాడు.
నాయనా ఏం చేస్తా? ఇంకా నేనేం అనందే, నేను ఇంకా ఏం అనలేదు నాయనా. నువ్వు ఒక్కడవే వచ్చి అయ్యగారేరి పోయారా? అయ్యగారు నాయనా ఏడి?
అమ్మగారు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అమ్మగారు?
నిజం చెప్తావా? నాలిక కోసేస్తా.
అబద్ధం చెప్పమంటారా అమ్మగారు?
నిజం చెప్పు.
ఇప్పుడు మన పెద్ద పదాలు ఉందా అమ్మగారు?
ఏంది పెద్ద బజారు
మన పెద్ద పదాలు, పెద్ద పదాలు ఎమ్మటే సందుంది, సందు ఎమ్మటే దొంది ఉంది.
గొంది
అబ్బో మీకు సందు గొంతులు బాగా తెలుసు అమ్మగారు. ఆ దొంది ఉంది అమ్మగారు, దాని పక్కనే లాగి చెట్టు లచ్చబంది ఉంది అమ్మగారు.
రాగి చెట్టు రచ్చ బండ నాయనా.
దాని ఎమ్మటే ఒక గిరకబాయి, మనం రోజు మంచిలు తెచ్చుకుంటామే ఆ బాయి, దాని పక్కన ఒక దర్వాజ ఉంది అమ్మగారు.
గిలకబాయ్యా మంచినీళ్ళు దర్వాజు ఉంటే ఏందది?
ఆ దర్వాజ దాంట్లో ఇంత పొడుగు వచ్చిందండి. ఇత్తి తిత్తి తిత్తి అంటుంది, అది ఇత్తి తిత్తి తిత్తి అంటుందండి.
ఏందది? అది ఇట్టు అనేది ఏంది?
అది ఏమిటా ఇత్తి తిత్తి అనుసరికి ఇత్తి తిత్తి తిత్తి అని ఊగుతున్నాయి. అది గలగల గలగల తప్పులు వచ్చిందండి.
మళ్ళీ ఇటు అని ఎందుకు గలగలని చప్పుడు వచ్చిందా? ఏం చప్పుడు?
అసలు ఇత్తి అంటే నన్నేమనుకున్నానండి,
నిన్న ఎవరు?
కానీ నన్ను కాదండి, మన గురువు గారు అటు ఇటు చూశారండి.
మరెవరిని చూసి
చూసి అన్నారు, ఒరే కేశవా, ఎంతనే ఇంటికెళ్ళి అమ్మగారు పని చేయపోరా అన్నారు.
ఏయ్ నా పని నువ్వు చేసేదేంది?
ఆ మాట అన్నారండి.
ఆయన ఎక్కడ తగలపడ్డాడు?
ఎప్పుడైతే ఆ ఇంటిలోకి అలా గురువు గారు అడుగు పెట్టారో లటక్కున మూసుకునేమో తలుపులండి.
ఏమైంది? ఏందది? ఆయన వెళ్తే తలుపు మూసుకోవడమేందిరా?
అతను మూసుకోగానే అసలు మన గురువుగారు లోపల ఏం చేస్తున్నారని నేను దగ్గరికి వెళ్ళాను.
వెళ్ళి
దగ్గరికి వెళ్ళి కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి చూశానండి.
ఏందది
అదే లోపల అసలు ఏం జరుగుతుందా అని.
చూసావు?
చిన్న లందలం అవుతుంది అమ్మగారు, చిన్న లందలం.
ఏం చూసావు?
ఆ లందలం వచ్చి చూశానండి.
ఏం చూసావు?
చూడగానే అండి ఆ ఎంత మన గురువుగారు చూసి ఎత్తిందండి.
ఏ ఏంది?
అదే పాటండి, లవయ్య ముద్దుల మామ నీకు లాచెత్త లాయలసీమ అని అన్నదండి.
ఏం పాట? వచ్చాక వదలను బామ్మ నీకు రాసిస్తా రాయలసీమ
ఇదే అండి, మీరు వారినట్టే వారారండి.
నేను బాగా పాడిందా?
ఆ పాడగానే మన గురువుగారు మాత్రం తక్కువ తిన్నారని ఆమె ఎత్తంగానే ఈయన మొదలు పెట్టారండి.
ఏమెత్తాడు?
ఇదే పాట అండి, ఇదే పాట మొదలు పెట్టారు.
ఇదే పాట.
ఆమె ఎత్తటం ఈయన మొదలు పెట్టడం, ఎత్తటం ఈయన మొదలు పెట్టడం, లటక్కున ఆగిపోయినాయండి పాట
ఏంటది? పాట ఆగిపోయిందా?
ఆగిపోయింది. ఆగిపోయినాకండి ఆ మన గురువు గారిని ఎంత ఏమన్నదండి, ఏమంది ఏమంది నేను అందంగా ఉన్నానా మీ ఆవిడ అందంగా ఉందా అని అన్నారు.
ఏమని? నేను అందంగా ఉన్నానని చెప్పుంటాడు.
అమ్మగారు ఎంత ఏమని మన గురువు గారు అన్నారండి, మీకేమంది లంబ ఊలువాతి తిలోత్తమ అన్నారండి.
మరి కాదా?
ఎంత ఏమని అన్నారండి గురువుగారు?
ఎంత రాని రాని
అనేసరికి ఆమె మురిసిపోయిందండి. ఆమె బాగా మురిసిపోయింది.
ముదిరిపోయిందా? మురిసిపోయిందా?
మురిసిపోయింది.
మురిసిపోయింది.
ఎప్పుడైతే మురిసిపోయిందో మా ఆవిడ గురించి చెప్పండి అన్నారు. మీ గురించి చెప్పగానే మన గురువుగారు అన్నారండి, మా ఆవిడ ముఖం మీకు కోపం కదండి,
ఎందుకు కోప్పడతా నాయన చెప్పు.
ఎందుకైనా మంచి దూరంగా నిలబడండి, గురువుగారి గురించి చెప్తాను.
ఎందుకు? చెప్పండి.
మా ఆవిడ ముఖం ఎదురింట్లో ఉన్న కొత్త పిల్ల ముఖం ఒక తిరుగుందన్నాడు.
ఏం నాయన మళ్ళీ చెప్పు.
మా ఆవిడ ముఖం
నా ముఖం ఎంత
వింటున్నారు అమ్మగారు? ఎదురింట్లో ఉన్న తుత్త పిల్ల ముఖం ఒక తిరుగుందన్న.
అంటే నా ముఖం కుక్క పిల్ల మొహమా?
ఆ మాట అనేసరికి నాకు వచ్చిందండి,
రాని రాని చెప్తా.
నాకు కోపం వచ్చింది అమ్మగారు.
ఏందని ఏంది అట చూస్తున్నావు నాకెళ్ళి? నువ్వు రా.
అమ్మగారు అదేంటండి, అదేంటండి అది?
ఇతను అది చీ అన్నా కూడా వదిలిపెట్టరు.
అమ్మగారు అదేంటండి అది?
అది ఏందో మొత్తం గదిలో చెప్తా కానీ పద.
అది అసలు చెప్పండి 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 అమ్మగారు, అదేంటది?
వంట చేశాను ఆయన, నీకు వడ్డిస్తాపా. ఇదా కాదు పేరు
కాకుల పేరా? ఎవరు పెట్టారు అమ్మగారు?
పుట్టింటోడు.
అదేంటి అమ్మగారు గుండ్రంగా ఉంది, మధ్యలో బెల్ల ఉంది.
ఏ రాను బెళ్ళ కాదు, బెళ్ళ కాదు, మా పుట్టింటోళ్ళు.
ఓహో అది వడ్డదానవా? అదెవరు పెట్టారు అమ్మగారు? ఇది కొంచెం పైకి ఎత్తండి, కింద అవపడుతుంది కదండి.
ఏయ్ పైకెత్తేదేమి? ఏముంటే పట్టీలు ఉంటాయి.
అదే అదెవరు పెట్టారు అమ్మగారు?
మా పుట్టింటోళ్ళే.
అబద్ధం చెప్తలేరు కదండి.
ఏయ్ అంత మా పుట్టింటోళ్ళే పెట్టారు.
నాకు చిన్న డౌట్ అండి.
ఎందుకో
ఇది మీ పుట్టింటోలే పెట్టి, ఇది మీ పుట్టింటోలే పెట్టి, అది మీ పుట్టింటోలే పెడితే మా గురుగారు నీకేం పెట్టలేదు అమ్మగారు?
మీ గురువుగారు పెట్టేవాడైతే నేను ఇట్టు ఎందుకుంటానయ్యా? ఇట్లా సేవలు చేసుకుంటా ఎందుకుంటాను? నా బతుకంతా సేవలు చేయటమే, చేయించుకోవటాలు ఉండవు.
అవునులేండి, మీరు మూడోది కదండి గురువుగారికి, మీరు మూడో కావు కదండి.
నా కర్మగా నేను మూడో దాన్నే.
అది మీ అదృష్టం బాగుంది అమ్మగారు. సరేలేండి.